నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద పారిశుధ్య కార్మికుల నిరసన సమ్మె. దెందులూరు నియోజకవర్గం దెందులూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకు గత నాలుగు నెలల నుంచి జీతాలు, పదిహేను నెలల నుంచి పీఎఫ్ బకాయిలు చెల్లించనందువలన సమ్మె నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన రోజు నుండి ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేనందువలన aituc యూనియన్ సమ్మెకు పిలుపునివ్వటం జరిగిందని పి అనిల్ కుమార్ తెలిపారు. కార్మికుల బకాయిలు చెల్లించనంత వరకు పారిశుధ్య పనులు నిలిపివేస్తామని పి అనిల్ కుమార్ అన్నారు. పారిశుధ్య కార్మికుల బకాయిలు చెల్లించేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతుందని నినాదాలు చేశారు.
నా పేరు పి అనిల్ కుమారు, దెందులూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో శానిటరీ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. నాతో పాటు ఇంకొక ఆరుగురు వర్కర్లు మేము అందరం కలిసి పనిచేస్తుండగా మాకు నాలుగు నెలల నుంచి జీతాలు, పదిహేను నెలల నుండి పిఎఫ్లు వేయట్లేదు. వీటన్నిటిని చెల్లించమని మేము ఎప్పటి నుంచో డీసీఎస్ సార్కి, తర్వాత డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ సెక్రటరియట్లో కూడా మేము విన్నవించడం జరిగింది. మూడు రోజుల క్రితం కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా మా యొక్క గోడును విన్నవించడం జరిగింది. కానీ అయినను కూడా ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల మా యూనియన్ నాయకులు ఆదేశాల మేరకు, యూనియన్ నాయకులు కృష్ణమాచార్యులు గారు మరియు దత్తాత్రేయ గారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చాము. మేము నాలుగు నెలల నుంచి చేస్తున్న ఇబ్బంది, యొక్క జీతాలు లేక చేస్తున్న అప్పులకు కానీ, మా ఇంట్లో పడే సమస్యలు కానీ తట్టుకోలేక మేము వాళ్ళకి యూనియన్ ద్వారా మాకు వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం వల్ల మేము ఈ యొక్క సమ్మెకు ఈ రోజు నుంచి పిలుపునిచ్చాము. నిన్న కూడా సమ్మె చేసాము. అయినను మా యొక్క గోడు ఎవరు పట్టించుకోవడం వల్ల ఇవాళ డాక్టర్ గారిని కానీ, హాస్పిటల్లో చేసిన ఉద్యోగస్తులను కానీ అందరి యొక్క విధులు నిలిపేసి మాకు సహకరించాలని కోరాము. ఇందు నిమిత్తమే ఈ యొక్క సమ్మెను మేము చేస్తున్నామని మేము తెలియపరుస్తున్నాం. జిందాబాద్ aituc, జిందాబాద్ aituc, జిందాబాద్ aituc, జిందాబాద్ aituc. జీతాలు బకాయిలు పిఎఫ్ బకాయిలు వెంటనే, జీతాలు బకాయిలు పిఎఫ్ బకాయిలు వెంటనే, జీతాలు బకాయిలు పిఎఫ్ బకాయిలు వెంటనే. కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి. పట్టించుకోని అధికారులు, పట్టించుకోని అధికారులు, పట్టించుకోని అధికారులు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.